నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలంగాణ కార్మికుల కోసం Gulf మరియు కువైట్ మరియు Gulf దేశాలలో నివసిస్తూ ఉన్న, పనిచేస్తూ ఉన్న ప్రవాసుల కోసం ఎడారిలో ఒయాసిస్సుల సీఎం ప్రవాసి ప్రజావాణి కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరిగింది. Gulf వలస కార్మికులకు, ఎన్ఆర్ఐల సమస్యలకు పరిష్కార మార్గాలను అందిస్తున్న సీఎం ప్రవాసి ప్రజావాణి మంగళవారం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిదవ తేదీ నాడు ఒక ప్రత్యేకమైన అనుభవం పంచుకుందని చెప్పేసి మందా భీమ్రెడ్డి గారు తెలియజేశారు. అలాగే ఖత్తర్ నుంచి సెలవుల పైన వచ్చిన మేటుపల్లి నివాసి కాజా నిజాముద్దీన్ బేగంపేట ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన ఈ కౌంటర్ను సందర్శించి Gulf జీవనానుభవాలను, సేవా కార్యక్రమాలను, జ్ఞాపకాలను పంచుకున్నారు. ఖత్తర్లోని ఇండియన్ కమ్యూనిటీ బేవివాలెంట్ ఫోరం ప్రతినిధిగా పనిచేస్తూ ఉన్న ఆయన అక్కడ అమలవుతూ ఉన్న ఇన్సూరెన్స్ పథకం గురించి వివరించారు. ఈ చర్చలో టాకాం ప్రతినిధి doctor Ajay, National Workers Welfare Trust నుంచి భార్గవి గారు, ఎమిగ్రెంట్స్ వెల్ఫేర్ ఫోరం నుంచి బిఎల్ సురేంద్రనాథ్ గారు, ఉత్తరప్రదేశ్కు చెందిన మహమ్మద్ జాకీ, మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ ఎంఎస్డబ్ల్యూ విద్యార్థి అనమాట. అలాగే దీంట్లో మనం చూసుకుంటే N R I Advisory Committee Vice Chairman Manda Bheemreddy గారు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఎవరైనా కువైట్ కానీ Gulf దేశాలలో నివసిస్తూ ఉన్న తెలంగాణ కార్మికులకు ఏదైనా సమస్య వస్తే కానీ సీఎం ప్రవాసి ప్రజావాణిలో మీరు మీరు ఫిర్యాదు చేస్తే కానీ ఈ యొక్క విషయాలన్నీ సీఎం గారికి తెలియజేసి అధికారులు వెంటనే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో సీఎం ప్రవాసి ప్రజావాణిలో అయితే మీకు ఏదైనా సమస్య ఉంటే ఫిర్యాదు చేయవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.